హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న అధికమైన వర్షపాతాలు నమోదైన మొక్క పెట్టి వారం అవుతుంది, 10 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది, సో మొక్క అనేది ఎర్రబడిపోయింది, ఏం స్ప్రే చేయాలన్నా అని చెప్పి చాలామంది మహబాద్, ఖమ్మం, వరంగల్, సో ఈ ఏరియాల నుంచి ఎక్కువగా ఫోన్లు రావడం జరుగుతుంది, నల్లగొండ ఏరియా వరకు కూడా. సో ఎవరైతే ఈ రకంగా సో ఎల్లో కలర్లో మొక్క పెట్టిన తర్వాత వర్షాలు అధికమై ఎల్లో కలర్లో ఎప్పుడైతే ఉందో, సో ఇక్కడ మనం కొంత పెస్ట్ని కంట్రోల్ చేసి మొక్కని ఒక ఎనర్జీని మొక్కకి అందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మొక్కకి ఎప్పుడైతే మనం స్ప్రే చేసామో ఇమీడియట్గా పచ్చబడి త్వరగా మనకి గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాని ఏది పడితే అది స్ప్రే చేసి మొక్క అనేది ముడత తీసుకెళ్లే విధంగా ఖచ్చితంగా ఉండకూడదు. కాబట్టి ఇక్కడ మనం ఒక స్ప్రే అనేది మంచి స్ప్రే అనేది ఖచ్చితంగా కూడా పడాలి. సో ఇక్కడ ఒక టాప్ మోస్ట్ స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా పడాలి. సో ఈ ఏదైతే ఎరుపుడాలు ఉందో, ఏదైతే మొక్క అనేది త్వరగా రికవరీ అవ్వాలో, త్వరగా నలుపుకు రావాలో, త్వరగా తెగుళ్ళ నుంచి బారి పడకుండా కంట్రోల్ చేసుకోవాలో, అదే వచ్చేసరికి మనకి ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మోనోక్రోటోఫాస్ అనేది ఒక ఎకరానికి. సో ఏదైతే ఎరుపుడాలుగా ఉన్నాయి, సో మొక్కలు అనేది నాటి 20 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, 10 రోజులు అవుతుంది. సో ఈ దశలో ఉన్నప్పుడు ఈ స్ప్రేయింగ్ అనేది పడితే ఎక్సలెంట్గా ఉంటుంది. అధికమైన వర్షపాతాల వల్ల మొక్క అనేది నలుపుకి త్వరగా రాకపోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్ప్రే చేయండి, ఎమ్మటే మీకు పచ్చబడడం జరుగుతుంది మొక్క. సో అదే వచ్చేసరికి మోనోక్రోటోఫాస్ అనేది ఎకరానికి 200 ml, దాంట్లో polyram అనేది ఒక 250 గ్రాములు ఒక ఎకరానికి, దాంట్లో కనుక అర్జున అనేది ఒక ఎకరానికి 250 నుంచి 300 ml, అంటే 3 ఎకరాలకి 1 లీటర్ చొప్పున గనక ఈ అర్జున గనక మీకు పడినట్లయితే ఇక్కడ మోనోక్రోటాఫాస్ వల్ల తెల్లదోమ కొంత మెత్తదనాన్ని త్వరగా ప్రేరేపించడానికి చాలా బాగా పనిచేస్తుంది. polyram అనేది అన్ని తెగుల్ని తట్టుకొని మొక్క నలుపుకు రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆ చుక్క తెగులు లాంటిది, లేదంటే ఆకు అనేది పచ్చ తెగుల నుంచి రక్షించి ఇమ్మీడియట్గా నలుపుకు రావడానికి పనిచేస్తుంది. ఈ అర్జున అనేది మీరు కనుక స్ప్రే చేస్తే ఇమ్మీడియట్గా ఒక మొక్కకి ఎనర్జీని ఇచ్చి మొక్క అనేది స్ట్రెస్ నుంచి తగ్గిపోయి ఇమ్మీడియట్గా మొక్క అనేది నలుపుకొచ్చి మొక్క అనేది తన స్వభావాన్ని, రెగ్యులర్ స్వభావాన్ని ఇమ్మీడియట్గా మొక్క వేరు వ్యవస్థ నుంచి వరకు కూడా ఆహారాన్ని తీసుకునే విధంగా మొక్కని ప్రేరేపించడం, మొక్కలో ఉన్న నీరసాన్ని తగ్గించడానికి ఈ అర్జున 999 అనేది ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ మూడు కలిపి కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది, తక్కువ బడ్జెట్, ఎక్కువ ఉపయోగం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.